వలిల్లాహిల్ asmaulhusna ఫదఊహు బిహా. అల్లాకు మంచి మంచి పేర్లు ఉన్నాయి, వాటి ద్వారా మీరు అల్లా తబారక్ తాలాను ప్రార్థన చేయండి, అల్లాను వేడుకోండి అని. ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈరోజు చాలామంది నీమ్ హకీం మరియు నీమ్ ముల్లాలు ఏమంటున్నారంటే అల్లాకు పేర్లు లేవు అని అంటున్నారు. అల్లాకు పేర్లు లేవు అని అంటే ఈ మాట ఒకవేళ సౌదీ అరేబియాలో చెప్తే సౌ తీసుకెళ్లి జైల్లో వేసేస్తారు. ఒక పేర్లు తిరస్కరించినా తిరస్కరించినట్లే. అల్లా అంటున్నాడు ఖురాన్ గ్రంథంలో, వహుం యక్ఫురూన బిర్రహ్మాన్. మక్కా ముష్రికులు ఏం చేశారంటే అల్లా అనే పదాన్ని వాళ్ళు అంగీకరించారు, రహమాన్ అనే దాన్ని తిరస్కరించారు. అల్లా అంటున్నాడు వాళ్ళు రహమాన్ని తిరస్కరిస్తున్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు సులే హుదైబియాను రాసినప్పుడు అందులో బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం రాస్తే అల్లా తెలుసు ఈ రహమాన్ ఎవరు మాకు తెలియదు తుడిపేయమన్నారు వాళ్ళు. కానీ ఈరోజు పెద్ద పెద్ద దాయిలుగా పేరు ప్రఖ్యాతి చెందినటువంటి కొంతమంది అల్ప స్వల్ప జ్ఞానులు అల్లాకు పేర్లు లేవంటున్నారు. దీని మీ దీనివల్ల సమాజం మీద చాలా చెడ్డ ప్రభావం పడుతుంది. రెండు రోజుల ముందు ఒక క్రైస్తవుడు ఒక గంట సేపు నాతో ఫోన్లో మాట్లాడాడు. అతను అంటున్నాడు, అల్లా అని నేను నేను విశ్వసించనండి, ఎందుకంటే మీ ఫలానా వ్యక్తి చెప్పాడన్న. ఫలానా స్టూడియోకి వచ్చి ఫలానా వ్యక్తి చెప్పాడు అల్లాకు పేర్లు లేవని, కాబట్టి నేను అల్లా అనే పేరును నేను అంగీకరించాను అంటున్నాడు. కాబట్టి ఈ అల్ప స్వల్ప జ్ఞాను జ్ఞానులను విడిచిపెట్టి మనము ఖురాన్ మరియు హదీసును సహబా యొక్క మనహజ్ ప్రకారం, సహబా ఏ విధంగా అయితే ధర్మాన్ని అర్థం చేసుకున్నారో ఆ విధంగా అర్థం చేసుకునేటటువంటి సౌభాగ్యాన్ని అల్లా మనకు ప్రసాదించుగాక.